చెప్పురు, ఏమైంది? మంచిగా ఆనాటి రోజులు తెచ్చినాము, మార్పు తెచ్చినాము. ఇలా రైతాంగం అంతా కూడా చాలా ఆనందంగా ఉన్నారు. ప్రతి వర్గం కూడా ఇలా సుఖ సంతోషాలతో ఉన్నారు. రాష్ట్రం అంతా కూడా ఇలా పండగల విరాజిల్లుతుంది అని అంటున్నారు వాళ్ళు.
ఎల్లారెడ్డి నియోజకవర్గం నాగిరెడ్డిపేట మండల అంబేద్కర్ వారసునిగా చెప్తున్నా, ఎద్దెడిచిన వ్యవసాయం నడవది, రైతు ఎడిచిన రాజ్యము నిలవది. కాబట్టి ఇప్పటి వరకు రైతులను ఎంతో ఇబ్బంది పడుతున్నారు. రైతు బంధు వేయక, మరి రైతు బీమా కూడా ఇంకొంతమందికి ఇప్పటికి అమలు కాలేదు. పోచారం విలేజ్లో ఒక యువకుడు ప్రమాదంలో చనిపోతే ఆ రైతు బీమా అమలు కాలేదు. కాబట్టి ఈరోజు తెలంగాణలో కేసీఆర్ను మనం ఎందుకు దూరం చేసుకున్నామో రామచంద్ర అని ప్రజలందరూ వేడుకుంటున్నారు. మళ్ళా కేసీఆరే రావాలి, కేసీఆర్ పాలనే రావాలని కోరుకుంటున్నారు. ఎందుకంటే కేసీఆర్ తల్లి బిడ్డలకు డెలివరీ అయితే న్యూట్రిన్ కిట్స్ ఇచ్చిండు. బాలెంతలను ఒక ఆడపిల్ల పుడితే 12,000, మగపిల్లలు పుడితే 11,000 ఇట్లా అందించి వాళ్ళని ఆదుకున్నాడు. నా అసొంటి గరీబులను ఎంతోమందికి ఆదుకున్న ఘనత కేసీఆర్ది. కానీ ఇప్పుడు ఏ గవర్నమెంట్ హాస్పిటల్లో పోయినా మందులు లేవు, మందుల కొరత, బయట కొనుక్కొచ్చుకోమని రాస్తున్నారు. కేసీఆర్ హాస్పిటళ్ళు కట్టించిండు, కాలేజీలు కట్టించిండు, మోడల్ స్కూళ్ళు వచ్చినాయి, ఇంకా దళిత బంధు ఇచ్చిండు. నేను ఒక దళిత బిడ్డగా గౌరవపడుతున్నా, కానీ వచ్చిన వాళ్ళని ఇలా సుఖంగా ఉన్నారు. కాబట్టి దళిత బిడ్డలకు ఎన్నో మేలు చేసిన నేను ఒక దళిత బిడ్డగా మా బాబుగా భావించి నేను చూడనీకి వచ్చిన.
ఎక్కడి నుంచి వచ్చారు?
ఇక్కడనే, ఇక్కడ హైదరాబాద్లోనే ఉంటాం.
హైదరాబాద్ నుంచి ఏం చూద్దామని వచ్చారు?
సార్ని చూద్దామని వచ్చినామండి. అవును,
ఎందుకు చాలా రోజులు అయిందా చూడక?
చాలా రోజులైంది. సార్ అంటే మాకు బాగా ఇష్టం. అంటే తెలంగాణ సాధించింది ఆయన్నే కదా, అందుకని ఆయన చూడడానికి కోసం వచ్చిన. అప్పుడప్పుడు వస్తుంటారు, వాళ్ళకి తెలియదు అది, అలాగే అంటారు, డబ్బా కొట్టుకుంటారు కాబట్టి అలాగే మాట్లాడుతుంటారు.
కానీ కొంతమంది ఆయన సాధించలేదని అనేటోళ్ళకి ఏం చెప్తావు నువ్వు?
వాళ్ళు కేసీఆర్ లెజెండ్, ఆయన ఉండబట్టే తెలంగాణ వచ్చింది. ఈరోజు ఇంత తెలంగాణ డెవలప్ అయింది, హైటెక్ సిటీ ఎంత డెవలప్ అయింది మొత్తం. ఆయన లేకపోతే ఇంత ఉండదు. ktr గారు కానీ అందరూ డెవలప్ చేయడం
కేసీఆర్ వస్తుండన్న ఆనందమే నువ్వు ముఖంలో కనపడుతుంది. మరి చూస్తే ఇంకెంత ఆనందం ఉంటుందో తెలుస్తలేదు
అసలు అంతే, మళ్ళీ అట్లుంటుంది ఎంజాయ్మెంట్ మాకు యూత్ అసలు అంతే మళ్ళీ.
ఉంటుందా? ఆయనతోటి అట్లుంటుంది. మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
ఖమ్మం నుంచి వచ్చాం.
ఖమ్మం నుంచి వచ్చిరా? దేనికి వచ్చిర్రు?
సార్ని చూద్దామని వచ్చాం, కలవటానికి వచ్చినాం.
ఎట్లుంది? ఎందుకంటే ఇలా రకరకాల జిల్లాల నుంచి మనుషులు వచ్చారు, రకరకాల కాన్స్టిట్యున్సీల నుంచి వచ్చారు కదా. ఎట్లా ఉంది? జనాలు ఏం కోరుకుంటున్నారు? జిల్లాలలో కావచ్చు, ఊర్లలో కావచ్చు, ఏం మార్పు
మార్పు కోరుకుంటున్నారు. మళ్ళీ సారే రావాలి, సార్ రావాలి 100%.
అంటే ఏం కోల్పోయారు? సార్ లేకపోవడం కోల్పోయింది,
చాలా కోల్పోయినాం, చాలా కోల్పోయినాం, చాలా కోల్పోయినాం. చెప్పడానికి అసలు అది తీరదు, మాటలు లేవు.
మాటలు లేవా?
సార్ రావాలి, సార్ని కలవాలి, సార్తో మాట్లాడాలి. ఇక్కడ కూడా పోనీట్లే లోపలికి, అంత దూరం నుంచి వచ్చినాం మేము ట్రావెల్ చేసి
అంటే అర్థమవుతుంది నాకు కూడా మీ బాధ. ఎందుకనంటే కార్యవర్గ సమావేశం అన్నారు, మీరేమో సార్ కోసం వచ్చారు.
సార్ కోసం వచ్చినాం మేము.
పంపిస్తారేమో, సార్ రాగానే పంపిస్తారేమో.
సార్ వచ్చినప్పుడు ఏం పంపిస్తారు ఇంకా?
అంటే వీళ్ళు ఏం చేసిరంటే ఈరోజు అంటే శ్రేణులని ఉత్తేజపరచడానికి అందరికీ కార్యవర్గ సమావేశం పెట్టారు. కానీ మీరు మాత్రం కార్యకర్తలు కూడా పెద్ద ఎత్తున వచ్చారు. మీరు ఎక్కడి నుంచి వచ్చారండి?
వనపర్తి.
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 చెప్పండి, ఎట్లా ఉంది మీ వనపర్తిలో? ఎట్లా ఉంది అంటే మార్పు కోరుకున్నారు కదా, మార్పు ఎట్లుంది?
మార్పు ఏం లేదు మేడం, అసలు ఎట్లా పాతకాలంలో ఉన్నట్టే ఉంది. ఈ కాంగ్రెస్ పాలన దరిద్రమైన పాలన. ఈ పాలన చూసి kcr మళ్ళీ రావాలి అని కోరుకుంటున్నాం. మళ్ళీ ఈసారి మార్పు అనేది కంపల్సరీ వస్తుంది. తర్వాత KCRను చూడడానికి మేము ఇంత దూరం నుంచి వచ్చినాం, కానీ మేము ఎక్కడి నుంచి వనపర్తి నుంచి వచ్చినాము.
గద్వాల నుంచి వచ్చారు. ఎట్లుంది గద్వాల రాజ్యం? గద్వాల ఎట్లుంది రాజ్యం?
గద్వాల్లో టీఆర్ఎస్ రాజ్యమే ఉంది. గద్వాల్లో ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో జోగులాంబ, గద్వాల, అలంపూర్ తాలూకాలో ఇద్దరు ఎమ్మెల్యేలు మాత్రమే గెలిచినారు. గెలిచిన గద్వాల ఎమ్మెల్యే టీఆర్ఎస్ పార్టీ వదిలిపెట్టి కాంగ్రెస్ పార్టీకి పోవడం జరిగింది. మరి ఈరోజు గద్వాల్లో టీఆర్ఎస్ శ్రేణులు ఎవరు కూడా
సో ఏ లీడర్ వచ్చినా కూడా, సో హరీష్ రావు లోపలికి వస్తున్నాడు, ఎవరు వచ్చినా కూడా వీళ్ళంతా కూడా నిజంగా కార్యకర్తలందరూ కూడా మస్తు జోష్లో ఉన్నారు. కార్యకర్తలకి ఎవరికి కూడా పిలుపునివ్వకపోయినా కూడా సో తమ స్వచ్ఛందంగా వచ్చారు.
స్వచ్ఛందంగా వచ్చినాం మేడం.
మీరు స్వచ్ఛందంగానే వచ్చిరా?
స్వచ్ఛందంగానే వచ్చినాం మేము.
ఎవరేం పిలిపించలేదా?
ఎవరేం పిలిచలేదు మాకు, ఎవరేం పిలిచలేదు మేడం.
దేనికోసం ఎంత దూరం నుంచి వచ్చిరా?
మాది అల్లంపూర్ తాలూకా మేడం, అల్లంపూర్ తాలూకా.
ఎక్కడి నుంచి వచ్చిరా? సార్ చూడనీకి వచ్చిరా? ఎట్లుంది అక్కడ పరిస్థితి? ఎట్లుంది?
మాది అల్లంపూర్ మొత్తం టీఆర్ఎస్ కదా మేడం.
మొత్తం అలంపూర్ టీఆర్ఎస్ కానీ అంటే మార్పు వచ్చింది అంటారు కదా, ఎక్కువ మార్పు వచ్చింది.
టీఆర్ఎస్ మార్పు ఎక్కువ మార్పు వచ్చింది. గవర్నమెంట్ ఫెయిల్ అయింది కాబట్టి అంతా జనాలంతా టీఆర్ఎస్ వైపు ఉన్నారు. మళ్ళీ ఓట్లు పెడితే కూడా టీఆర్ఎస్ గెలుస్తుంది.
మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
షాద్నగర్ నుంచి వచ్చిన మేడం మేము.
షాద్నగర్ నుంచి వచ్చిరా?
సార్ను చూడనీకి వచ్చినాము.
చూడనీకి వచ్చిరా?
ఈరోజు రేవంత్ రెడ్డి మార్పు మార్పు అంటే మార్పు ఇచ్చిండు. ఏం మార్పు ఇచ్చిండు అంటే రైతు బంధు లేదు, రైతు బంధు లేదు, రైతు బీమా లేదు, పేదలకు డబుల్ బెడ్రూమ్ ఇండ్లు లేవు. ఇంకొకటి వచ్చేసి ఆడపిల్లలకు 2500 ఇస్తాడు, అవి లేవు. 400 4000 పింఛని అన్నాడు, 4000 పింఛని లేదు. రేవంత్ రెడ్డి గెలిచి ఏం చేసిండంటే మార్పు తెచ్చిండంటే ఇదే మార్పు తెచ్చిండు. పేదలకు ఇల్లు లేవు, ఇల్లు కావాలని నాకు ఇల్లు లేదు మేడం, మా నాన్నకు పక్షవాతం వచ్చింది, అయితే ఇల్లు లేదు.
ఏమో కాగితాలు తీసుకొచ్చుకున్నావు, మరి ఇల్లు లేకపోతే నువ్వు ఇప్పుడున్న గవర్నమెంట్ కదా పెట్టుకోవాల్సింది.
అయితే నేను ఇప్పుడున్న గవర్నమెంట్ దగ్గరికి పోయినా మేడం, ఎమ్మెల్యే దగ్గరికి పోయినా, వీర్లపల్లి శంకర్ గారు అని షాద్నగర్ ఎమ్మెల్యే గారి దగ్గరికి పోతే ఎమ్మెల్యే గారు స్పందించట్లేదు. వచ్చి నా ఏమంటాడంటే నా క్యాంప్ ఆఫీస్లో ఉండండి మీరు అనే మాట మాట్లాడతాడు ఎమ్మెల్యే గారు. ఎమ్మెల్యే గారు వచ్చేసి మా క్యాంప్ ఆఫీస్లో వచ్చి ఉండని అంటాడు, అవహేళన చేస్తాడు.
ఎత్తున
పోయి నేను పోయి కాళ్ళు మొక్కినా సార్, మీ కాళ్ళు మొక్కుతా సార్, నాకు ఇల్లు లేదు, మా నాన్నకు పక్షవాతం వచ్చింది, ఇట్లా వర్షంలో ఉంటున్నాం సార్, మాకు ఇల్లు ఇవ్వండి సార్ అంటే అవహేళన చేసి ఏమంటాడు మేడం అంటే నా క్యాంప్ ఆఫీస్లో వచ్చి ఉండురా అని మాట్లాడతాడు ఎమ్మెల్యే.
మరి అందరికి ఇండ్లు ఇస్తామని చెప్తున్నారు కదా,
ఒక ఎమ్మెల్యే గారు, షాద్నగర్ ఎమ్మెల్యే గారు.
ఎవరంటారు ఎమ్మెల్యే?
ఆయన నోటి దురుసు ఎక్కువ అమ్మ, నోటి దురుసు ఎక్కువ మేడం, నోటి దురుసు ఎక్కువ.
మీ ఎమ్మెల్యేకి జర నోటి దురుసు ఎక్కువ ఉన్నట్టుంది కదా.
ఆయన వచ్చేసి సర్పంచ్ దగ్గరకు అన్నాడు, సర్పంచ్ దగ్గరకు పోయినా సర్పంచ్ డిప్యూటీ సర్పంచ్ ఉంటాడు కాంగ్రెస్ పార్టీ ఆయన దగ్గరకు పోతే ఆయన రేపు మాపు రేపు మాపు అని ఆయన తిప్పిండు. ఇంకా చాలా మంది దగ్గరకు పోయినా మేడం.
మరి ఇప్పుడు ఎట్లా గవర్నమెంట్లో ఉన్న వాళ్ళు ఇవ్వాలి కదా, మరి మీరు ఎవరికి చెప్పుకుందామని వచ్చారు?
గవర్నమెంట్ నేను kcr బాబుని కలిసి సార్తో చెప్పుకుందామని
మీరు వెళ్ళాల్సింది అయితే నిజంగా ప్రభుత్వం దగ్గరికే, కానీ ఇవాళ వచ్చారు.
ప్రభుత్వం వచ్చినా మేడం.
సరే ప్రభుత్వంతో అయితే లేదనేసి
ప్రభుత్వం దగ్గరకు పోతే ప్రభుత్వం నన్ను స్పందించలేదు. నేను మళ్ళీ kcr సార్ మేడం, నేను kcr సార్ గెలిస్తేనే కాళ్ళకు చెప్పులు వేసుకుంటా, ఈ గడ్డం తీస్తా అని చెప్పేసి నేను మొక్కుకున్నా.
సరే ఇవాళ ఓ ఆయన చెప్పులు మీకు కూడా అట్లా మొక్కున్నారు.
ఈరోజు నా kcr బాబు కోసం నేను వచ్చిన.
సో ఖచ్చితంగా, ఎందుకంటే మీలా ఒకటి చెప్పనా, నేను ఏం పేరు చెప్ప?
kcr బాబు నాకు ఇల్లు లేదు, నాకు అందరూ నాకు ఎవ్వరు స్పందిస్తలేరు. నా పేరు యాదగిరి, మాది ఆజిపల్లి గ్రామం, షాద్నగర్ తాలూకా.
యాదగిరి. ఎందుకంటే మీలాంటి వాళ్ళు ఎందుకనంటే కొన్ని లక్షల్లో ఉంటారు అభిమానులు కాబట్టి వాళ్ళకు కూడా తెలుస్తుంది. నేను కాదంటలేను.
మేము చాలా తక్కువ క్యాస్ట్ వాళ్ళం మేడం, బేడ బుడగ జంగాలం మేము, బేడ బుడగ జంగాలం మేడం.
అయ్యయ్యో ఇక్కడ క్యాస్ట్ ఇది కాదు, ఖచ్చితంగా వాళ్ళకి ఇది రీచ్ కావాలని మేము కూడా చూస్తున్నాం.
ఆ క్యాస్ట్ ఫీలింగ్తోనే ఆయన మమ్మల్ని స్పందిస్తలేడు మేడం, ఎమ్మెల్యే గారు,
ఎవరు ఎమ్మెల్యే గారా? సో ఈ విషయం ఆయన ఎవరు, వీర్లపల్లి శంకర, ఆయన చేరేదాకా నేను ఖచ్చితంగా
వీర్లపల్లి శంకర్ గారు మేడం. ఆయన స్పందిస్తలేడు. ఆయన దగ్గరికి పోయినాం మేము, కాళ్ళ మీద పడ్డాం, సార్ అని మొక్కినాం. వచ్చి నా క్యాంపస్లో ఉండరా అని మాట్లాడతాడు మేడం. అంత హేళన చేసి మాట్లాడుతున్నాడు మేడం.
ఆయన మాట చాలా దారుణం.
తప్పకుండా ఈ ఎమ్మెల్యే గారు కూడా చూడాలి, స్పందించేటట్టు చేయాలి మేడం మీరు తప్పకుండా మేడం.
తప్పకుండా మీ దృష్టి, తప్పకుండా తప్పకుండా మీరు చెప్పారు కదా, తప్పకుండా చెప్పండి.
మేడం, రుణమాఫీ ఇంతవరకు రుణమాఫీ కాలేదు మేడం. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఈ మాయమాటలు చెప్పి గద్దెనెక్కి జనాల మోసం చేసుడు తప్ప ఇంకేం లేదు మేడం. ఇంతవరకు రైతు బంధు కూడా చాలా మందికి పడలేదు. ఒక అర ఎకరం 30 గుంటలు 2 ఎకరాల వరకు వేసి కొంత ఆపేసారు, ఇంకెవరికి ఎవరు పడలేదు. మొత్తం ఈ 500 రూపాయలు ఏదో గ్యాస్ అని చెప్పి అది కూడా రిటర్న్ లేదు.
ఇస్తున్నారంట కదా, అన్ని సంక్షేమ పథకాలు ఇస్తున్నారని చెప్తున్నారు.
లేదు మేడం, లేదు లేదు, ఇస్తలేరండి. నాకు 2 లక్షల రుణమాఫీ లోన్ ఉంది మేడం. నేను కడమ ఎక్స్ట్రా ఉంటే కడతా అని చెప్తున్నా, ఆయన బ్యాంక్ వాళ్ళు తీసుకుంటలేరు, అది నాకు రుణమాఫీ అవుతలేదు.
అయ్యిందా?
ఇక 2 సార్లు తిరిగి ఇక విసిగిపోయి సపరేట్ కూర్చున్నా మేడం.
సరే చెప్పండి, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మేము మామనార్కి వచ్చినాం మేడం.
చెప్పండి ఏంది?
మామనార్కి ఏం చేస్తాం, మేము ఆటో నడుపుతాం మేడం. ఆటో మేము ఆటో వాళ్ళం, మేమందరం ఆటో వాళ్ళం.
ఓహో, మీరు ఆటో వాళ్ళ?
మహబూబ్నగర్ నుంచి ఉన్నాం. అది ఆటోలు నడుస్తలేవు, ఏం నడుస్తలేవు. సార్ రావడం నుంచి అంత ఇబ్బంది అయిపోయింది మాకు. అన్ని ఆర్టీసీలు ఫ్రీ పెట్టిండ్రు, అన్ని ఫ్రీ పెట్టిండ్రు. మేము ఎలా బతకాలి మేడం?
కానీ ఆటోలు మంచిగా ఉన్నారు, మీకు 12,000 ఏదో ఇస్తామన్నారు, మీరంతా ఆనందంగా ఉన్నారని మాట్లాడుతున్నారు.
ఏమున్నాయి మేడం? 12,000 ఏమి ఉన్నాయి మేడం? ఫోటోలు దింపుకోం తప్ప, ఛానల్ రాసుకోం తప్ప అవే ఉన్నాయి. కానీ 12,000 లేవు, 50,000 లేవు. ఏం చేయాలి, ఎవరు ఇస్తారు? సార్ అన్న ఉన్నప్పుడు మంచిగా ఉండే మాకు కొద్దిగా. ఈయన వచ్చినప్పటి నుంచి చాలా ఇబ్బంది అయిపోయింది మాకు. ఏం చేయాలి మేడం, మేము ఎలా బతకాలి? ఏం లేదు. మామనార్లో కొన్ని ఇండ్లు ఒలగొట్టుర్రి మొత్తము, అంత రోడ్ల మీద వడ్నిక అయింది. ఏం చేయాలి? గవర్నమెంట్ ఇల్లు లేదు, ఏం లేదు. మేము ఎలా బతకాలి?
300 ఆటో రెంట్ కట్టాలి మేడం.
ఏం లేదు మేడం. సార్ 10 సంవత్సరాలు పాలించిండ్రు, హ్యాపీగా బతికినాం. మా చెల్లెల పెళ్ళి అయితే షాదీ ముబారక్ పైసలు వచ్చినాయి మాకు, అన్నీ అయినాయి. ఇప్పుడు ఏం లేదు మేడం, మాకు ఇబ్బంది చాలా అయింది. ఏం చేయాలి, ఏం అర్థం?
ఈరోజు దేనికి వచ్చారు ఇక్కడికి?
సార్ని చూడాలని కోరిక, ఆనందం. అంత దూరంకి వెళ్ళి వచ్చినాం మేము సార్ని చూడాలని.
వచ్చిండ్రా?
సార్ని చూడాలి అంటే సార్ని మనం కలవకపోయినా దూరంకి వెళ్ళైనా చూస్తాం కదా మేడం.
పైన ఉన్నారా మీరు?
మీరు ఆటో డ్రైవరేనా అండి?
ఆయన కూడా.
చెప్పండి, ఏంది మీ పరిస్థితి ఎట్లుంది?
ఇక్కడ 20 ఇయర్స్కి వెళ్ళి నడిపిస్తున్నాను ఆటో. ఫిలిం నగర్ టు అమీర్పేట నడిపిస్తాను ఆటో నేను.
అయితే ఇంతకుముందులో KCR ప్రభుత్వం ఉన్నప్పుడు హ్యాపీగా డైలీ 1000 రూపాయలు చేసి సుఖంగా బతికినాను. ఇప్పుడు మనం ఒక సంవత్సరం నారైంది, మనకు ఏమీ లేదు, ఆదాయమే లేదు. 200-300 ఆదాయం ఇట్లా చేస్తలేం, ఇబ్బందికరం ఉంది. అదే సార్
సో ఈరోజు దేనికి KCR చూడనీకి వచ్చిరా?
KCR గురించి ఇన్ని రోజులు 10 సంవత్సరాలు ఇన్నే ఉంటాను, 20 ఇయర్స్ కల్లా ఇక్కడే ఉంటాను. ఒక్కరోజు ఇలా సార్ని కలవాలని నా కోరిక ఎప్పుడూ లేకుండే. కలిసినా ఏదో హ్యాపీగా బతుకుతున్నాము. ఈరోజు కలుద్దామని ప్రత్యేకంగా వచ్చేసిన. జీవనాధారం ఏమీ లేదు.
అర్థమవుతుంది, అర్థమవుతుంది మీ బాధ.
అంటే నేను నాది అంటే నాది హ్యాండిక్యాప్.
ఎందుకంటే మేము చాలాసార్లు కూడా చెప్పినాము ఆటో వాళ్ళ పరిస్థితి ఎట్లుంది అనే విషయాలు.
వాళ్ళు ఉన్నప్పుడు నాకు ఇలా పింఛన్ వస్తుంది నెలకు 4000 రూపాయలు, కాదని కాదు. ఇప్పుడు అయితే ఆ పింఛన్ కాడికి ఇట్లా పోవట్లేదు. అంటే ఇస్తున్నారు డబ్బులు ఇట్లా కాదని కాదు, కానీ అక్కడ పోయి తీసుకోవాలని ఇట్లా అనిపిస్తలేదు. ఆదాయం లేదు. సార్ని కలవాలని కోరికతో వచ్చిన ఈరోజు KTR సార్ని ఇలా కలుద్దాం అనుకున్నాను. కానీ అక్కడ
కలుద్దాం. ఈ రోజు ఉన్న కార్యవర్గ సమావేశం కదా, ఈరోజు చూస్తున్నారు కదా అక్కడ జరిగింది కదా వ్యవసాయ క్షేత్రంలో
మొన్న బర్త్డే రోజు ఇట్లా వచ్చాను, సార్ వస్తాను బర్త్డేకి వచ్చిపోయాను. వచ్చి మంచిగా వచ్చి మటన్ బువ్వ మొత్తం మంచిగా తినిపోయాను.
సార్ బర్త్డే రోజు కూడా వచ్చాము మేము ఫామ్ హౌస్
వచ్చి మటన్ బువ్వ మంచిగా తిని కడుపు
చనిపోయిండ్రా?
అక్కడ వెళ్ళారు.
తినిపోయినా.